Hello friends, welcome to my channel G D M A Fashions. చాలా రోజుల నుంచి నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయడం లేదు కదా, ఎప్పటి నుంచో షూట్ చేసిన వీడియోలే ఉన్నాయండి, అవే పెడుతున్నాను. బట్ ఈ చిన్న టిప్స్ అనేది తీసి పడేయకండి, చిన్న టిప్స్ లాగే మీకు కనిపించవచ్చు, కానీ చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట. ఇక్కడ నేను నార్మల్గా లైనింగ్ లేని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా. ఇప్పుడు లైనింగ్ లేని బ్లౌజ్కి నేను నెక్ వైపున పైపింగ్ అనేది వేయాలనుకోండి, లోపల వైపున మంచి నీట్ ఫినిషింగ్తో రావాలి అనుకుంటే ఏం చేయాలంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ నెక్ పట్టి అనేది క్రాస్గా తీసుకున్నాను. దాని మీదేమో ఆల్రెడీ ముందు థ్రెడ్ పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నెక్ పట్టి మీద థ్రెడ్ పైపింగ్ పెట్టి కుట్టేశాను. కుట్టిన తర్వాత దీన్ని బ్లౌజ్కి ఇప్పుడు నెక్ వైపున ఇలా రివర్స్లోనమాట. ఇప్పుడు పైన నెక్ పట్టి వేస్తున్నాను కదా, ఈ నెక్ పట్టికి అడుగున బ్లౌజ్కి మధ్యలో పైపింగ్ ఉందన్నమాట. దీన్నే ఇన్విజిబుల్ పైపింగ్ అంటాము. నార్మల్గా ఇన్విజిబుల్ పైపింగ్ లైనింగ్ ఉన్న బ్లౌజ్ కనుకోండి, లైనింగ్ ఒరిజినల్ మధ్యలో పెట్టి అటువైపుకి టర్న్ చేసేస్తామన్నమాట. మరి ఇది సాదా బ్లౌజ్ అంటే లైనింగ్ లేని బ్లౌజ్. అటువంటప్పుడు మీరు నెక్ పట్టి కానీ నడుము దగ్గర కానీ ఇలా పట్టి అనేది అటాచ్ చేసుకుని అటువైపుకి టర్న్ చేసుకుంటే సింగిల్ లేయర్ బ్లౌజ్ కాబట్టి నెక్ దగ్గర కానీ నడుము దగ్గర కానీ లూజ్ లేకుండా నీట్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ పైపింగ్ ఒకటి వేస్తాము, దానివల్ల తర్వాత నెక్ దగ్గర మనం పట్టి వేస్తాము. రెండు వేయడం వల్ల ఏమవుతుందంటే నార్మల్గా సాదా బ్లౌజ్కి ఏదైనా సరే మీరు సింగిల్ లేయర్ అనేది ఉన్న మెజర్మెంట్స్ కంటే కొద్ది తక్కువ మెజర్మెంట్స్ తోటే కుట్టాలన్నమాట. అంటే ఇప్పుడు మీకు థర్టీ ఫోర్ చెస్ట్ అనుకోండి, థర్టీ టూతో సెట్ అయిపోద్ది అనమాట. నడుము వాళ్ళకి థర్టీ ఉందనుకోండి, ట్వంటీ ఎయిట్ సెట్ అయిపోద్ది అనమాట. టూ ఇంచెస్ డిఫరెన్స్ అయినా సరే సింగిల్ లేయర్ అంటే లైనింగ్ లేని బ్లౌజ్ సెట్ అయిపోద్ది అనమాట. ఇంకొకటి నెక్ దగ్గర మీరు నార్మల్గా ఉన్న దానికంటే నెక్ డీప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవడం వల్ల మంచి ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అలాగే నెక్ చాలా మందికి లూజ్ వచ్చేస్తుంది అని చెప్తారు కదా, అటువంటి వాళ్ళకే నేను చెప్తున్నానండి. ఈ టిప్స్ అనేవి మీరు సింపుల్గా తీసేయకండి, ఇందులో నేను చాలా టిప్స్ చెప్పాను. ఎప్పుడైనా సరే సాదా బ్లౌజ్ అనేటప్పటికి సాదా కానీ లైనింగ్ లేని బ్లౌజ్ కానీ మీకున్న మెజర్మెంట్స్ కంటే ఖచ్చితంగా ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ తగ్గించి కుట్టుకుంటేనే మీకు బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇటువంటి టిప్స్ అనేది ఎవరు చెప్పరండి, చాలా మంచి టిప్స్ అనమాట. మీరు బాడీ మెజర్మెంట్సే తీసుకోండి, ఉన్న దానికంటే ఒక వన్ ఇంచ్ కుట్టి చూడండి. నార్మల్ బ్లౌజ్ అంటే సాదా బ్లౌజ్ అంటే లైనింగ్ లేని బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇలా ఈ టిప్స్ అనేది యూస్ చేసినప్పుడు ఇప్పుడు నెక్ దగ్గర చాలా మందికి లూజ్ వస్తుందని లేదా షోల్డర్ దగ్గర లూజ్ వస్తుందని అంటారు కదా, ఇప్పుడు మీరు పైపింగ్ వేసి నెక్ పట్టి రెండు వేయడం వల్ల ఏమవుతుందంటే నెక్ దగ్గర పట్టినట్టుగా ఉంటుంది అనమాట. ఈ టిప్స్ పాటించండి, ప్రతి బ్లౌజ్ ఖచ్చితంగా సెట్ అవుతుంది. Thank you.